నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ఇప్పటికే వైఫల్యం చెందిన ప్రభుత్వం కేవలం ప్రజల దృష్టిని మళ్లించేందుకు తమకున్న మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తుందని మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు.
అంటే ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పదహారులో ప్రాజెక్ట్ ప్రారంభమైతే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రభుత్వ నిర్ణయాల వల్ల, ప్రభుత్వ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఏదైతే వారు ఒకేసారి అంటే ముందు చూపు లేక ముందు చూపు లేక చేసినటువంటి తప్పిదం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు ప్రజాధనాన్ని ఎంత నష్టపోయారంటే ఆయనే చెప్తా ఉన్నాడు, తొమ్మిది వందల కోట్ల అవుతుంది డయాఫ్రమ్ వాల్ కట్టాలంటే. దానికి ఎవరు బాధ్యులు? మీరు సంబంధితమైనటువంటి పోలవరం సిడబ్ల్యూసి ఏదైతే ఉందో, సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఒక నిర్దేశితమైనటువంటి విధానంతో ఈ పోలవరం నిర్మాణం చేయాలనుకున్నప్పుడు మీరు చొరబడి మీ అనుకూలులైనటువంటి కాంట్రాక్ట్, అదే అంటున్నాను నేను, కేంద్రం నిర్మించాల్సినటువంటి ఈ ప్రాజెక్ట్ని రాష్ట్రమే నిర్మిస్తానని చెప్పడం చేత రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అత్యాశ లేదా ఆలోచన లేని ఆలోచన లేని లేకపోతే కేవలం దానిలో వచ్చేటువంటి లాభాల కోసం చేసిన పనుల వల్ల ఈ రాష్ట్ర ప్రజాధనం అంతా కూడా, రాష్ట్ర ప్రజల యొక్క ప్రజాధనం అంతా కూడా ఖచ్చితంగా నష్టం జరిగింది, ప్రజాధనానికి నష్టం జరిగింది అనే విషయాన్ని ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయ వనరుల ఉత్పత్తికి ప్రధానమైనటువంటి మార్గం లేదా కాంపన్సేట్ చేయగలిగినటువంటిది పోలవరం ప్రాజెక్ట్ అని, ఆ ప్రాజెక్టుని కేంద్రమే నిర్మిస్తానని విభజన హామీల్లో ప్రధానమైనటువంటి హామీగా ఆనాటి ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్యాయంగా విడదీసిన దాని నుండి కోలుకోవాలంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వల్ల కొంత సాధ్యమవుతుందని ప్రధానమైనటువంటి హామీలో పోలవరం ప్రాజెక్ట్, ప్రత్యేక తరగతి హోదా, ఈ రెండింటినీ పొందుపరిచినటువంటి నాటి ప్రభుత్వం, నాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. నాడు.
ఉపాధి హామీ పథకంలో చేపట్టవలసిన పనులు ఆమోదం కోసం గ్రామ సభ నిర్వహణ, అందుకు సంబంధించిన విధి విధానాలపై దిశానిర్దేశం చేస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
ఒకే రోజు ఈ గ్రామ సభ తీర్మానాలు చేయాలి అనేది చాలామంది కోరిక. ఇది పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీల నుండి జిల్లా పరిషత్ వరకు పటిష్టంగా ఉన్నప్పుడే నిజంగా మనం అనుకున్న అభివృద్ధి సాధించగలుగుతాం. అందుకని దాంట్లో భాగంగానే ఆగస్టు ఇరవై మూడు తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఒకే రోజున గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ గ్రామ సభల్లో ఉపాధి హామీ పథకంలో ప్రతి కూలీ కుటుంబం సంవత్సరంలో వంద రోజులు పనిచేసే విధంగా అవగాహన కల్పించాలి. కూలీలకి ఉన్న హక్కులను తెలియజేయాలి. రైతులకు ఉపాధి హామీ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సంబంధించిన పనుల వివరాలను గ్రామ సభల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలియజేయాలి. ఇకపైన ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి మనందరం కలిసి పనిచేద్దాం. పథకం అమలులో మన రాష్ట్రాన్ని దేశాన్ని దేశంలోనే మళ్ళా మొదటి స్థానంలో ఉంచడానికి కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాను. గ్రామాలను అభివృద్ధి చేసే మహాత్మా గాంధీ గారి కలలాగా గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించాలి, ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి మీరందరూ కలిసి మాకు సహాయ సహకారాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వచ్చే రెండు మూడు ఏళ్లలో రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలన్నీ తన హయాంలో చేసిన కృషి ఫలితమేనని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు.
ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే దానికి కావాల్సినటువంటి సమయం ఎంత? వారు ప్రభుత్వంలోకి వచ్చి రెండు మాసాలు ఒక వారం అయింది. ఈరోజు పదహారు పరిశ్రమల్ని ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడే కాదు, రానటువంటి ఇంకో రెండు ఒకటిన్నర రెండు మూడు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము తీసుకొచ్చినటువంటి పరిశ్రమల్ని ప్రారంభోత్సవాలు చేయడానికి వారికి సమయం పడుతుంది. మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని లేదా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మీరు రానటువంటి కాలంలో మరో రెండు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మేము ఆకర్షించినటువంటి అనేక పరిశ్రమలకి, మేము భూములు కేటాయించినటువంటి అనేక పరిశ్రమలకి బహుశా, ఎందుకంటే it's a continuous process, కానీ క్రెడిట్ మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు ఇవి ఏ సందర్భంలో ఎప్పుడు వచ్చాయో, ఎవరి హయాంలో వీరందరినీ ఆకర్షించామో.
ఎన్నికల్లో కూటమి వాగ్దానంలో చర్చిస్తున్నది ఏమిటో పవన్ కళ్యాణ్ చెప్పగలరా అన్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపకులు మేడా శ్రీనివాస్ ప్రశ్నించారు.
చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో మోసపూరిత వాగ్దానాలతోని అసలు ఆ పాలనని పూర్తిగా విషతుల్యం చేసేటటువంటి పాలకులతోని ఈ రా ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు ముడిపడి ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి భవిష్యత్తు ఉందో లేదో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారు ఈ ఆంధ్ర ఎంపీలకి కారం పూసుకోవాలి, పౌరుషాలు చచ్చిపోయినాయి, ఈ ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అందరూ కూడా ఒంటి నిండా కారం పూసుకుంటే ఢిల్లీలో పార్లమెంట్లో నోరు వస్తుంది అని నోటికొచ్చిన వాగ్దానాలు చెప్పారు. ఇప్పుడు కారం పూసుకోవాల్సింది పవన్ కళ్యాణా లేదా ఆంధ్రప్రదేశ్ ఎంపీలా అనేది మొట్టమొదటి పవన్ కళ్యాణ్ గారు తేల్చాలి. అలాగే రాజధానిని నిర్మించలేనటువంటి వీళ్ళు, పోలవరం పోలవరం ప్రాజెక్టు నిర్మించలేనటువంటి వీళ్ళు రాజధాని నిర్మిస్తానంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటివి. ఈరోజు ప్రత్యేక హోదా విభజన హామీలు వస్తేనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి మెరుగుపడతాయి. ఈరోజు అయ్యేవి లేకుండా అన్ని జిల్లాలు ఎడారిగా మారాలి, రాజధాని ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది గ్రామాల కోసం రాజధాని కావాలి. ఇది అసలు ఏ నాయకుడైనా ఏ పాలకుడైనా ఇంత దరిద్రంగా ఆలోచించేటటువంటి నాయకులు ఉన్నారా? ఈ రాష్ట్రం అంతా ఎడారైపోతుంది. ఏ జిల్లాలోని కూడా ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పారిశ్రామిక అభివృద్ధి లేదు. అలాగే యువత నిరుద్యోగులు విపరీతంగా గ్రామాల్లో పెరిగిపోతున్నారు. ఇంత ఘోరమైనటువంటి అప్రజాస్వామిక పాలనని సాగిస్తున్నటువంటి ఈ పాలకులు ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు పనికిరారు. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి అంటే, ఈ ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం రావాలి అంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మార్గదర్శకం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ ఆంధ్రప్రదేశ్ అనే కమిట్మెంట్తో ఉన్నటువంటి రాజకీయ పార్టీ. నా రాష్ట్రం నా దేశం అనే ఒక ఆలోచన దృక్పథంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పవన్ కళ్యాణ్ పచ్చి అబద్ధాలు, అలాగే తెలంగాణలో కేసీఆర్ని మించినటువంటి అబద్ధాలు ఈరోజు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఆడుతున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఏం చెప్పారు మీరు? ఉద్యోగాలు, ఉపాధి మెరుగుపరుస్తా అన్నాం, అలాగే పోలవరం ప్రాజెక్ట్ అన్నాం, అలాగే ప్రత్యేక హోదా విభజన హామీలు అన్నాం. ఈరోజు మీరు చేస్తుంది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఒక భిక్షాన్ని మీరు అది వరంగా స్వీకరించి అక్కడ భజన చేస్తున్నారు. రాష్ట్రం ఏమైపోతున్న అర్థంగా అర్థం మీరు ప్రశ్నించే పరిస్థితుల్లో లేరు. ఈ రాష్ట్రంలో మానవ హక్కులు సర్వనాశనం అయిపోతున్నాయి, ఆడపిల్లలకు భద్రత లేదు. అందరి దగ్గరికి వెళ్ళి ఏదో ఓదారుస్తున్నట్టు ఫోటోలకు ఫోజులు ఇస్తూ చేయడం కాదు. మీరు పవర్లో ఉన్నారు, ఇంకా మీరు ప్రతిపక్షంలో ఉన్నారనుకొని ఓదార్పు యాత్రలో అలాగే తల మీద చేతులు వేసి ఏదో మీ యొక్క మేనరిజం సినిమా స్టైల్ని చూపించడం కాదు. మీరు అధికారంలో ఉన్నారు, ప్రజలను మోసం చేసో మాయ చేసో ఈరోజు అధికారాన్ని సంపాదించారు మీరు. ఖచ్చితంగా మీరు ఈ రాష్ట్రానికి భద్రత కల్పించాలి, మెరుగైనటువంటి పాలన కావాలి, భద్రత కావాలి, హ్యూమన్ రైట్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ జరగాలి, ఆడబిడ్డలకు మా భద్రత కావాలి. ఏమీ లేకుండా మీరు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళి తల మీద చేయేసి ఓదారిస్తే సమస్య పరిష్కారం కాదు.
మీరు ప్రతిపక్షంలో ఉన్నారనుకునేటటువంటి మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చేసి ఈ రాష్ట్రంలో ఎవరికి ఏ న్యాయం జరిగినా ఉప ముఖ్యమంత్రి హోదాలో మీరు న్యాయం చేయండి. ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి భయమేస్తుంది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటన్నది. అప్పుల అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు. ఈ రాష్ట్రం సంపద రాష్ట్రం, వెల కట్టలేనటువంటి సంపద ఈ రాష్ట్రంలో.
రుణమాఫీ మొత్తం చేయలేకపోయాము, మిగిలిన పన్నెండు వేల కోట్ల రూపాయలు రాబో రోజుల్లో రైతుల ఖాతాల్లో వేస్తాము అన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
మీ మీ అకౌంట్లలో మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
కాంగ్రెస్ నాయకులు కలకత్తాలో జరిగిన సంఘటనపై మద్దతుగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
ఈరోజు మనం మొన్న చూస్తున్న ఘటన అయితే కలకత్తాలో ఒక ట్రైనీ డాక్టర్ పై అత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు కూకట్పల్లి డివిజన్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఆ ఒక ఏదైతే ట్రైనీ డాక్టర్ ఉన్నారో వారికి నివాళులు అర్పిస్తూ మేము ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం చూసుకుంటున్నాం, పన్నెండు సంవత్సరాల కిందట నిర్భయ, తర్వాత దిశ, ఇలా ఒక మహిళలపై అత్యాచారం జరుగుతూనే ఉన్నది. అంటే మన సభ్య సమాజం ఎక్కడ పోతున్నాం మనం? మనం ఏది మన ఒక పరిస్థితి ఇలా జరుగుకుంటూ పోతే ఏంది మన చట్టాల ద్వారా ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మన ప్రభుత్వాలు ఉన్నటువంటి ఖండించుకోవాల్సిన ఎంతైనా ఆలోచన విషయం ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం గతంలో కానీ ఇప్పుడు కానీ ప్రతి ఒక్క మహిళలపై ఈ యొక్క అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అనేది ఒక మనం విశ్లేషణ చేసుకోవాలి. మన గతంలో చూసుకున్నాం, ఈ యొక్క కేసులు పెట్టినా కూడా కొన్ని పెద్దల ద్వారా ఈ యొక్క కేసు నిలబడడం లేదు. ఇలా కాకుండా ఇలా జరిగిన ఘటన వెంటనే కొన్ని చట్టాలు మార్పు తీసుకొచ్చి వాళ్ళు తక్షణమే ఉరి తీయాలని మేము అందరికీ డిమాండ్ చేసుకుంటున్నాం. ఇంకోటి జరగడం ఏంటంటే మనం భారతదేశం భరతమాత అని మనం అనుకుంటాం మనం, ఎందుకంటే ఒక తల్లి లాంటిది భారతదేశం. ఇలా జరుగుతూ ఉంటే మనకి ఎంత బాధాకరం మనం చూసుకోవాలి. ఈరోజు ఒక సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈ రోజు ఇలా ప్రవర్తిస్తున్న మృగాలను ఈ రోజు మనం ఎటువంటి కోర్టు కేసులు కానీ ఎటువంటి చట్టాలు కానీ వీళ్ళని కాపాడకూడదు. ఇలా తక్షణమే ఉరి తీయాలి. అప్పుడప్పుడే శిక్ష పడుతుంటే ఇలాంటి పునరావృతం కావని మేము ఒక ఇక్కడ ఉన్నటువంటి అందరమే కాకుండా ఇక్కడ మహిళల ద్వారా కానీ మా యొక్క ద్వారా కానీ ముందు విన్నపించుకుంటున్నాం ఏంటంటే ఇలాంటి చట్టాల మార్పు రావాలి. ఇలాంటి మహిళలపై ఎలాంటి దౌర్భాగ్యం జరిగినటువంటి వెంబడే వాళ్ళు శిక్షించిన విధంగా చట్టాలు తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక అమ్మాయి ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఆమె ఆత్మశాంతి చేకూర్చాలని మేము నివాళులు అర్పిస్తూ ఈ రోజు ప్రభుత్వ కూకట్పల్లి నిర్వహించడం జరిగింది.
కానీ పునరుద్ధరణ కాకుండా అందరూ జరగాలని ప్రతి ఒక్క విద్యార్థులు కానీ, యువకులు కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఇలాంటి వాళ్ళను వాళ్ళు కనిపిస్తే కూడా వాళ్ళతో కొట్టి చంపాలి. ఎందుకంటే చట్టాన్ని కాలయాపన చేస్తూ మనం వాళ్ళని పొడిగించుకోవడం, వాళ్ళ ఖర్చు పెట్టుకోవడం అనేది కాదు. కాబట్టి చట్టాల మార్పు రావాలి. ఇలాంటి జరిగిన వాళ్ళు ఎంబడే శిక్షించి వాళ్ళు ఎంబడే ఉరితీయాలని కోరుకుంటూ, మేము ఆ అమ్మాయికి ఆత్మహత్య చేయకుండా కోరుకుంటూ మేము ఈ యొక్క ఒక్కటి ద్వారా ఇవాళ అర్పణ జరుగుతుంది.
అనకాపల్లి జిల్లా కోటవురట్ల అగ్నిస్తుతి ఆరాధన ట్రస్ట్ సంఘటనపై స్పందించిన జిల్లా ఎస్పీ.
మనకి వచ్చిన న్యూస్ ఏంటంటే ఏఎస్ఆర్ జిల్లాలో ఇద్దరు చిన్న పిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని. వాళ్ళు కోటవురట్ల మండలం అనకాపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు. అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని ప్రిలిమినరీగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి, పాసా ట్రస్ట్, పరిశుద్ధత అగ్నిస్తుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి ఆ ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ నడుపుతున్నారు. ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళని స్కూల్స్కి పంపించేవాళ్ళు. ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది. ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది. అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు we lost tragically. ఇద్దరు పిల్లలు చింతపల్లి మండలంలో, ఒక child from Koyyuru mandal have lost their life. ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే morning around nine o'clock cook చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు. ఆ ఫుడ్ ఉంచి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు. ఆ ఫుడ్లో కొంచెం డికే కంటామినేటెడ్ ఫుడ్ తినటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుంటుంది అని మనం ప్రిలిమినరీగా అనుకుంటున్నాము. ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైనవి. దాని తర్వాత ఆ పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించకుండా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు. సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఎంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది.
సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతను కిరణ్ కుమార్ అనే అతను ఉన్నారో అతని మీద మనం culpable homicide not amounting to murder అంటే త్రీ not four part two పాత ఐపీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లో కేసు నమోదు చేసి అతను అరెస్ట్ చేశాం. ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తాం జరిగింది. ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నడుపుతంలో ఎవరైనా సహకరించుంటే వాళ్ళని కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము. అండ్ మిగతా అన్ని విషయాలు కూడా అసలు ఈ హాస్టల్ ఎట్లా నడిపారు, ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము. వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేస్తాం. ఇంకా ఇప్పుడు ఇంకొక చెప్పాల్సింది ఏంటంటే ఇట్లా రెసిడెన్షియల్ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి హాస్టల్స్లో ఇంకా కూడా ఎక్కడైనా అన్ఆథరైజ్గా నడుపుతుంటే దాని మీద కూడా జిల్లా వ్యాప్తంగా డ్రైవ్ చేసి అలాంటి పిల్లలందరినీ అలాంటి హాస్టల్స్ నుంచి తీసేసి మనం ప్రభుత్వం ద్వారా నడిపే హాస్పిటల్స్లో లేకపోతే ఏకలవ్య స్కూల్స్లో కూడా పెడతానికి స్టెప్స్ తీసుకుంటాం.
కేటీఆర్ పై విరుచుకుపడ్డ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
ఈ దేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టీఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. ఆ సన్నాసి దుఃఖం బాధ ఏందని నేను కనుక్కుంటే అక్కడ వాళ్ళ అయ్య విగ్రహం పెడదాం అనుకున్నాడట. వాళ్ళ అయ్య పోయేదెప్పుడు, వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము, ఈ దేశం కోసం రెండు తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలనా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి.
కాకినాడలో దొంగతనాలు ఎక్కువ అవుతున్న కారణంగా రాత్రి వేళల్లో వాహనాలు రోడ్లపై తిరిగే వారిపై పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు.
ఇటీవల కాలంలో సర్పవరం పోలీస్ స్టేషన్లో ఒక పెద్ద నేరం, అదేవిధంగా తిమ్మాపురంలో ఇంకొక మనకి ఇంటికి దొంగతనం జరగడం, రెండు పెద్ద కేసులు జరిగినాయి. ఈ రెండు కేసుల దృష్ట్యా ఇంకెంత ముందు జరిగినటువంటి దొంగతనాలను కూడా దృష్టిలో పెట్టుకుని మనకి మన జిల్లాకు వచ్చినటువంటి Superintendent of police Shri Vikrant Patil వారు, అదేవిధంగా మన డిఎస్పి గారు ఈ యొక్క నేరాలను అరికట్టాలనే ఉద్దేశంతో ఈ బీట్ సిస్టాన్ని స్ట్రెంగ్తన్ చేయాలని, అదేవిధంగా ఈ చెక్కింగ్ని కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకు అవగాహన కలిగించాలి. ప్రజలకు అవగాహన అంటే వీళ్ళ విలువైన వస్తువుల్ని లాకర్లో పెట్టుకోకుండా ఇంట్లో పెట్టుకోవటం చాలా కాజువల్గా తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఆర్ఆర్ నగర్ దొంగతనం కేసులో వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి దగ్గర దగ్గరగా ఏడు వందల యాభై గ్రాములు బంగారు నగలు తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఆయన చెన్నై వెళ్ళటం జరిగింది. ఈ డే టైంలో రెక్కీ చేసి దొంగలు వచ్చి దాన్ని హౌస్ బ్రేక్ చేసి ఆ సొత్తు అంతా కూడా చోరీ చేయడం జరిగింది. అదేవిధంగా తిమ్మాపురంలో కూడా నేరం అలా జరిగింది. కాబట్టి ప్రజలు తమ విలువైనటువంటి వస్తువుల్ని లాకర్లో భద్రపరచుకోవాలి. ఇంట్లో ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళు వేరొక వ్యక్తుల్ని అక్కడ కాపలాగా ఇంటికి ఉంచుకోవాలి. తెలిసిన బంధువులు కానీ స్నేహితులు కానీ అక్కడ ఉంచుకునే వెళ్ళాలి తప్ప వేరే ప్లేస్లకు వెళ్ళకూడదు. అదేవిధంగా ఇంటి గేటుకి బయట లాక్ వేయటం వల్ల ఆ ఇంటికి ఆ ఇంట్లో ఉన్నటువంటి యజమానులు బయటికి వెళ్ళారు, ఇంట్లో ఎవరో లేరు అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. అదే లోపల తాళం వేసినట్లయితే ఆ అవకాశం ఉండదు, రెక్కీ చేసినప్పుడు అది బయటపడే అవకాశం ఉండదు. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ కేసులు డిటెక్ట్ చేయడానికి మేము ఒక వారం రోజుల నుంచి కష్టపడుతున్నాం. ఎక్కడా కూడా సరైనటువంటి సీసీటీవీ ఫుటేజ్లు సరైన రాలేదు, వచ్చిన గజిబిజిగా ఉన్నాయి తప్ప. కాబట్టి మంచి క్వాలిటీ ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకుంటే వీధిలో రెండు మూడు ఉన్నట్లయితే ప్రజల సహకారంతో వేసుకుంటే, ఎలాగ కొన్ని మేము డిపార్ట్మెంట్ తరఫున మేము వేయించాం. అదేవిధంగా ప్రజలు కూడా వాళ్ళు ఒక చందాల రూపంలో కానీ సహకారం ఎవరైనా దాతల దగ్గర సేకరించి కానీ ఈ సీసీటీవీ కెమెరాలు వేసుకుని దాన్ని చేసుకుంటే చాలా బాగుంటుందని ఇందు మూలంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, దాని దీని మీద మేము ఈ యొక్క మహిళా పోలీస్ ద్వారా ప్రతి అపార్ట్మెంట్కి కరపత్రాలు తయారు చేసి వాటిని పంచడం జరిగింది. ప్రజలకి అవేర్నెస్ కలిగించడం, అదేవిధంగా ప్రివెన్షన్ ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో బీట్ని బీట్ని స్ట్రెంగ్తన్ చేయటం, తర్వాత బీట్ చెక్కింగ్ స్ట్రెంగ్తన్ చేయటం, డిటెక్షన్ ఆస్పెక్ట్లో కూడా ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు చూసుకుని వాళ్ళని డిటెక్ట్ చేసి పోయిన సొత్తుని రికవరీ ఇవ్వడానికి కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దీంట్లో మా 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 ప్రయత్నానికి ప్రజల సహకారం తోడైతే మేము ప్రజలకి మంచి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. అందుకే ప్రతిరోజు కూడా ఈ యొక్క బీట్ డిస్బర్స్మెంట్ అనేది స్టేషన్లో జరిగేది. అలా కాకుండా ఇప్పుడు ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క ప్లేస్లో రోజుకి జరగటం చేయటం వల్ల దీనివల్ల పబ్లిక్లో ఇది ఒక రకమైనటువంటి ఇంపాక్ట్ కలిగజేస్తుంది. మొత్తం టౌన్ బీట్లన్నీ కూడా ఒక ముప్పై నలభై బీట్లు ఒకే చోట ఉండటం, జనం అంతా చూడటం, ఇలాగ డిస్బర్స్ చేయటం అనేటువంటిది చాలా ఇంపాక్ట్ కలిగిస్తుందని సార్ భావించి మమ్మల్ని చేయమంటం వల్ల, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల మేము చేస్తున్నాం. అందరికీ మంచి జరగాలి, ప్రజలు కూడా సహకారం కావాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.